గోతృత్వ గోతృత్వ వర్ణం తథా ఆగతి. సిక్స్ ఫోల్డ్ ఏంటి? అనుకూలస్య సంకల్ప. సంకల్ప అంటే యాక్సెప్టెన్స్, సంకల్పం మనది. యాక్సెప్టెన్స్ ఆఫ్ ఏంటి? అనుకూలస్య అంటే భగవంతుడు ఏది తలిస్తే మనం అదే అనుకోవాలి, అంతేగాని ఆయనకి ఎగెన్స్ట్గా ఏది అనుకోకూడదు. అది ఫస్ట్ లక్షణం. ప్రతిగా అంటే వ్యతిరేకంగా వెళ్ళకూడదు. Desire as.
నాకు అన్నీ చెప్పాలి, వాళ్ళు వాళ్ళ జీవితాల్లో ఏం జరుగుతున్నాయి, వాళ్ళకి ఏం జరుగుతుంది అనే అనేది ఎప్పుడు వాళ్ళు అసత్యం ఆడకుండా నిజం చెప్పాలి అని మనం భావిస్తాం. కానీ మనం చెప్పేవన్నీ కూడా అసత్యాలే ఉంటున్నాయి. అసత్యం వైపే మనం ముందుకు వెళ్ళిపోతుంది మన భావన ఎప్పుడు కూడా. కానీ ఒక మనిషి సంకల్పం అంటే మనిషి మనసులో సంకల్పించుకోవాలి, నేను ఎప్పుడూ అసత్యం ఆడను సాధ్యమైనంత వరకు. ఏదో ఇంకా తప్పని పరిస్థితుల్లో ఏదైనా మనకి తెలియక పొరపాటు జరిగితే జరుగుండొచ్చు, కానీ సాధ్యమైనంత వరకు మనం అసత్యం ఆడకూడదు, నిజం వైపే నడవాలి, నిజాయితీగా ఉండాలి, నిజం చెప్పాలి, నిజాయితీగా ఉండాలి. ఈ రెండు ముడిపెట్టిన రోజుని మన మనస్సు తేలిగ్గా ఉంటుంది. మన మనస్సు చాలా తేలిగ్గా ఉంటుంది, మనకి ఏ భయం ఉండదు, నిర్భయంగా ఉంటాం. నిర్భయంగా అంటే ఏ పని చేసినా కూడా మనం మన మనసు చెప్పేస్తుంది, అందరికీ తెలిసింది. మన మనసు లోపల నుంచి చెప్తూనే ఉంటుంది, నువ్వు ఈ తప్పు చేస్తున్నావు అని మనకు మనసు చెప్తుంది. కానీ మనం ఏం చేస్తాం, దాన్ని తొక్కేస్తున్నాం. దాన్ని తొక్కేసి మనసుని ఆ మాటల్ని అణిచిపెట్టి మనం వేరే వైపు వెళ్ళిపోతాం. దీన్ని మనం కంట్రోల్ చేసుకోగలిగే శక్తి ఏది ఇస్తుంది అని అంటే ఇటువంటి భోజనం, ఇటువంటి నామస్మరణ. ఈ రెండిటి వల్ల మన మనస్సు నిగ్రహం వస్తుంది. మన మనస్సులో నిగ్రహం వచ్చి మనం ఎప్పుడూ కూడా నిజాయితీగా ఉంటాం. నిజాయితీ వైపే మన మనస్సు వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే యద్భావం తద్భవతి అంటే ఏంటి? ఇప్పుడు మనం ఏది భావిస్తే అదే జరుగుతుంది. ఇది అందరికీ తెలుసు, ఈ లైన్ అందరికీ తెలుసు. కానీ మనం ఏం చేస్తాం, ఏదో అవతల వాళ్ళ మీద ఏదో రకంగా వాళ్ళ మీద ఈర్ష్యో ద్వేషమో లేకపోతే కోపమో ఏదో ఒకటి మనం ఆ అనుకోకుండా ఆ మన మనసులో అది వచ్చేస్తుంది. కానీ మీరు మనం సంకల్పం చేసుకోవాలి. మనం సత్సంకల్పం అంటే ఏంటి ఏంటి మన సంకల్పంలోనే ఉంటుంది. మనం నిజాయితీగా ఉందాం. మనం ఒక పది మందికి చక్కగా భోజనం పెడదాం. పది మందికి భోజనం పెడితే ఆ పది మందికి వంట వంట చేసినప్పుడు మనం ఉండాలి అని మనం కోరుకున్నాం అనుకోండి, మన ఆరోగ్యం ఆటోమేటిక్ గా బాగుంటుంది. మనం ఎప్పుడూ ఇంకా మనం మన ఆరోగ్యం గురించి భగవంతుని ప్రార్థన చేయక్కర్లేదు. పది మంది హాయిగా ఉండాలి, పది మంది బాగుండాలి అంటే ప్రకృతి మనల్ని ఆశీర్వదిస్తుంది. ప్రకృతి మనల్ని ఎటువంటి ఆశీర్వాదం అంటే ప్రకృతి అనుకుంటుందిట, మన మన బాధ్యత వీడు తీసుకుంటున్నాడు. ఎందుకంటే ప్రకృతి అంటే ఒక అమ్మ అనుకోండి, మనకు అమ్మ ఆశీర్వాదం ఉంటుంది కదా. ఎటువంటి తల్లైనా సరే పిల్లల్ని ఎలా ఆశీర్వదిస్తుంది? నాయన నా ఆయుష్ పోసుకో, నా ఆయుష్ పోసుకో, నువ్వు నిండు నూరేళ్లు బతకాలి అని చెప్పి ఎటువంటి తల్లైనా సరే పిల్లవాళ్ళకి అదే ఆశీర్వదిస్తుంది. అలాగే ప్రకృతి మాత కూడా మనకి ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఈ ఆశీర్వదించే సమయంలో మనం సద్భావంతో ఉన్నాం అనుకోండి, సద్భావం అంటే ఒక పది మంది బాగుండాలి అనే కోరిక మనం కోరుకుంటే ఆ ప్రకృతి మనకి ఆశీర్వదిస్తుందిట. నేను ఆశీర్వదించాలి, కానీ నువ్వు నా బాధ్యత కూడా నువ్వు తీసుకున్నావు కనుక నువ్వు బాగుండాలి అని చెప్పి ఆశీర్వదిస్తుంట. నెక్స్ట్ తమసోమ జ్యోతిర్గమయ. తమస్ అంటే మనం అంటే చీకటి అంటే ఇప్పుడు చూడండి, మనకి కరెంటు పోతే ఏం చేస్తాం ఫస్ట్ చెప్పండి? వెంటనే పిల్లల్ని ఏమంటాం? ఆ పక్క అంటే పక్కింటో ఆంటీ వాళ్ళకి వాళ్ళ కరెంటు పోయిందా మనకి, ఆ ఆడకి పోయిందంటే మనకి హ్యాపీ, ఆ ఆడకి పోయిందంటే మనకి సరేలే అనుకుంటాం. ఈ అజ్ఞానం నుంచి బయటపడాలి మనం. ఈ అజ్ఞానం నుంచి బయటపడాలి అంటే ఏంటి? అందరిలోనూ మనం వెలుగు చూడాలి. వైపు నీ మనసు తిప్పుకొని నీ మనసులో ఏదైనా అజ్ఞానస్సు జ్యోతి.
ఎంతవరకు చేశాడంటే తినే సమయం మించిపోయింది, అయిపోయింది. ఇంకా ఆయన పేషెంట్లను చూస్తూనే ఉన్నాడు. వారికి ఉచితమైనటువంటి సలహాలు ఇచ్చి మీరు బాగుపడాలి అని చెప్తూ అందరికీ సంతోషంగా ఉండేటటువంటి విధానాలను వారికి బోధించేవాడు. ఆలోచన ఆ సత్నాం సింగ్ అనేట చివరికి పదకొండు గంటల సమయం అయింది అనుకుంటా రాత్రి. అప్పుడు సత్నాం సింగ్ అనే డాక్టర్ వచ్చి, మహారాజా, నేను ఈ డాక్టర్ వృత్తి చేయడం వల్ల పేషెంట్లు చాలామంది ఉండి నేను మిమ్మల్ని మర్చిపోయాను, భోజన సమయం.
దాతా దయాళా దయాజూపరావా, చరణాల చేర్చి నన్ను కడ తీర్చలేవా. దయామయుడవీవే దయలు చూపు మాపై దయా.
तो है दीन दयाल,
దీనాబంధో దీనానాథ్
तो है दीन दयाल।
దీనాబంధో దీనానాథ్ తూ హై దీన దయాళ.
ఈరోజు రాధాస్వామి పంతులోని ఫకీర్ చంద్ మహారాజ్ గారి ఒక వంద ఇరవై తొమ్మిదవ అవతరణ దినోత్సవం పురస్కరించుకొని ఇక్కడికి వేంచేసి బాచుపల్లి ఆశ్రమం నుండి వచ్చిన పీఠాధిపతులు శ్రీ కృష్ణయ్య మహారాజు గారు, శ్రీ శ్రీ గంగాధర్ మహారాజు గారు, జయశ్రీ మాతాజీ గారు మరియు ఇతర సత్సంగీయులు మరియు లోకల్ నుండి గీతా సత్సంగ్ ముఖ్య కార్యనిర్వహణాధికారి శ్రీ జిడిగరాము గారు మరియు ఇతరులు వచ్చినందుకు సంతోషిస్తూ రాధాస్వామి పంతులోని అనేక అంశాలపై వారు వివరంగా మాట్లాడడం జరిగింది. ప్రతి ఏటా సంవత్సరానికి ఒకరోజు వారి అవతరణ దినోత్సవం సందర్భంగా మేము హారతి మరియు సత్సంగంలో ప్రవచనాలు వినిపించి తదుపరి మహాప్రసాదంగా భోజనాన్ని సమర్పించడం జరుగుతూ ఉన్నది. ఇట్టి దానికి విశేషించి ఈ లోకల్గా కూడాను చాలామంది దాదాపుగా ఐదారు వందల మంది ప్రజలు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు దీనికి తౌటు రామచంద్రం గారు కూడా ఇతోధికంగా కృషి చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.